శివక్షేత్ర విశేషాలు శ్రీశైలం దగ్గరలో ఉన్న ఈ క్షేత్రాన్ని గురించి తెలుసుకుందాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కానీ ప్రక్కన ఉన్న అత్యుత్తమ అద్భుతమైన సలేశ్వరాన్ని చూశారా ఎప్పుడైనా? అసలు అది ఇలాంటి ప్రదేశం ఒకటి శ్రీశైలంలో ఉందని చాలామందికి తెలుసా? ఇది శ్రీశైలంలోని ఒక యాత్రాస్థలం. ఇది ప్రకృతి రమణీయతతో ఒల్లాడుతున్న అందమైన యాత్రా ప్రదేశం. చారిత్రక ప్రాముఖ్యం గల ప్రదేశం ఇది. ఆధ్యాత్మికం చాలా విశిష్టమైన శివ క్షేత్రం. ఈ శ్రీశైలం అడవుల్లోని ఒక ఆదిమవాసి యాత్రాస్థలం ఇది. ఆదివాసులు నిర్మించిన గుడి అన్నమాట ఇది. ఇక్కడ ప్రతి సంవత్సరము ఒక ప్రత్యేకంగా జాతర జరుగుతుంది. ఆ జాతర ఉగాది వెళ్ళిన తర్వాత తొలి పౌర్ణమికి మొదలవుతుంది. అంటే చైత్ర శుద్ధ పౌర్ణమికి మొదలవుతుందన్నమాట. శ్రీశైలానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అడవిలో నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇందులో ఇరవై కిలోమీటర్లు వాహనంలో ప్రయాణం చేయాల్సి చేయొచ్చు. అక్కడి నుండి ఐదు కిలోమీటర్లు కాలినడక తప్పదు. ఇక్కడ ఈశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. గుహలో ఉంటాడు ఈ ఈశ్వరుడు. ఇక్కడ సంవత్సరంలో నాలుగు రోజులు మాత్రమే ఈ అడవిలోనికి అనుమతి ఇస్తారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇక్కడ జలపాతాలు చాలా అందంగా అద్భుతంగా ఉంటాయి. అందరినీ ముగ్ధుల్ని చేస్తుంటుంది. ఇవి చూస్తూ ఉంటే ఇటే ఇక్కడే ఉండిపోవాలన్నంత ముగ్ధులవుతారు చూసిన వచ్చిన వాళ్ళు. ఇలాంటి అవకాశం అందరికీ రాదు. దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ చూస్తే మంచి. ఇది మన రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లాలో నల్లమల్ల అడవుల్లో ఉంది. శ్రీశైలం నుంచి హైదరాబాద్కు వెళ్ళే దారిలో సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవుల్లో ఉంటుంది. అటవీశాఖ వారి అనుమతితో ఆ దారి వెంబడి పది కిలోమీటర్ల దూరం వెళ్ళగానే రోడ్డు ప్రక్కన నిజాం కాలేజీ నాటి ఒక పురాతన కట్టడం కనిపిస్తుంది. ఈ ఈ ప్రదేశానికి వెళ్ళడానికి నేను పోలేకపోయాను ఒక ముప్పై సంవత్సరాల కింద. ఇకపోతే ఈ చరిత్ర ఏంటంటే అక్కడి ప్రకృతి అందాలకు ముగ్ధుడైన నిజాం వంద సంవత్సరాలకు ముందే అక్కడ ఒక వేసవి విడితిని గెస్ట్ హౌస్ నిర్మించాడట. అది ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. ఫరహాబాద్ అని పేరు ఈ ప్రదేశానికి. అందమైన ప్రదేశం అని అర్థం అన్నమాట ఫరహాబాద్ అంటే. అంతకుముందు దాని పేర్లు పుల్ల చెలమల. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రాజెక్ట్ టైగర్ పేరిట పుల్ల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన రాష్ట్ర ప్రభుత్వం. అది మన దేశంలోని అతిపెద్ద పుల్ల సంరక్షణ కేంద్రంగా వెలసింది. నిజాం నిజాం విడిది నుండి ఎడమవైపు ఇరవై రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత సలేశ్వరం బేస్ క్యాంప్ వస్తుంది. అక్కడ వాహనాలను ఆపుకోవచ్చు. అక్కడి నుండి సలేశ్వరం అనే జలపాతం చేరడానికి రెండు కిలోమీటర్ల దూరం నడవాల్సి వస్తుంది. అక్కడి నుండి పొడవైన ఎత్తైన రెండు గుట్టలు ఉంటాయి. ఒకదానికొకటి సమాంతరంగా ఉంటాయి. మధ్యలో ఒక లోతైన లోయలోనికి ఆ జలధార పడుతూ ఉంటుంది ఉంటుంది. తూర్పు గట్టు తూర్పు గుట్టకు తూర్పున ఉన్న గుట్టకు సమాంతరంగా అర కిలోమీటర్ దిగి తర్వాత దక్షిణం వైపుకు తిరిగి పశ్చిమ వైపున ఉన్న గుట్ట పైన కిలోమీటర్ దూరం నడవాల్సి ఉంటుంది. చాలా కష్టతరమైన ప్రయాణమే ఇది. చాలా జాగ్రత్తగా నడవాల్సి వస్తుంది. అటు ఇటు చూస్తే లోయలు ఉంటాయి, లోపలికి పడిపోతామో అన్న భయం కూడా వేస్తుంటుంది. ఆ గుట్ట కొనను చేరుకున్నాక మళ్ళీ ఉత్తరం వైపు తిరిగి గుట్టల మధ్య లోయలోనికి దిగాల దిగాలి. ఆ దారిలో ఎన్నో గుహలు, సన్నని జలధారలు మనకు చాలా కనిపిస్తుంటాయి. గుండం కొంత దూరంలో ఉందనగా లోయ అడుగు భాగానికి చేరుకుంటాం. గుండం నుండి పారే నీటి ప్రవాహం వెంబడి రెండు గుట్టల మధ్య గల ఇరుకైన లోయలో జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. ఒక్కో చోట బెత్తడు దారిలో నడవాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా నడవాలి. ఏమరపాటు కాలు జరిగినా కాలు జారితే ఇక కైలాసం పోతావు అన్నట్టుగా ఉంటుంది. గుండం చేరిన తర్వాత అక్కడ దృశ్యం చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తుంది. తలపైకెత్తి ఆకాశం వైపు చూస్తే చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవి మధ్యలో నుండి ఆకాశం కుండమూతి లోపల నుండి ఆకాశం కనబడినట్లు అనిపిస్తుంది. కుండలో నీరు అతి చల్లగా స్వచ్ఛంగా ఉంటాయి. అనేక వనమూలికలతో కలిసిన ఆ నీరు ఆరోగ్యానికి చాలా మంచిదని ఆ కోయవాళ్ళు చెప్తారు. గుండం ఒడ్డున ఒడ్డుపైన తూర్పు ముఖంగా రెండు గుహలు ఉంటాయి. ఒకదానిపై ఒకటి ఉన్నట్టు రెండు గుండ్లు ఉంటాయి, ఒకదానిపై ఒకటి. పై గుహనే ముందు చేరుకోవచ్చు. ఆ గుహలోనే ప్రధాన దైవమైన లింగమయ్య అన్న స్వామి లింగం ఉంటుంది. స్థానిక చెంచులే ఇక్కడ పూజారులు. క్రింది గుహలో కూడా లింగమే ఉంటుంది. గుడి ముందు మాత్రం వీరభద్రుడు, గంగమ్మ విగ్రహాలు ఉన్నాయి ఉంటాయి. ఇక్కడ పోతే ఇక్కడ జరిగే జాతర ఎలా ఉంటుందంటే, సలేశ్వరం జాతర సంవత్సరానికి ఒకసారి చైత్ర పౌర్ణమికి రెండు రోజుల ముందు, రెండు రోజులు వెనక, మొత్తం ఐదు రోజులుగా జరుగుతుంది జరుపుతారు. ఈ జాతరలో ఎండాకాలంలో అడవిలో జరుగుతున్నది కాన కావున కొంతమంది దాతలు ఉచిత భోజన వసతి కూడా కల్పిస్తుంటారు. భక్తులు వచ్చేటప్పటికి వస్తు వత్తన్నం వత్తన్నం లింగమయ్యో అంటూ వస్తారు. అంటే వస్తామయ్యా లింగమయ్యా అని వాళ్ళు పాడడం అన్నమాట. వెళ్ళేటప్పుడు పో పోతున్నాం పోతున్నాం లింగమయ్యా అని అరుస్తూ నడుస్తుంటారట, నడుస్తారు. చారిత్రక ఆధారాలు ఏంటంటే ఇందులో నాగార్జునకొండలో బయటపడిన ఇక్ష్వాకుల నాటి అనగా కీర్తిశకం రెండు వందల అరవై నాటి శాసనాల్లో మూస చుల దమ్మగిరి గురించిన ప్రస్తావన ఉన్నది. ఆ గిరిపై ఆనాడు అనగా శ్రీలంక నుండి వచ్చిన బౌద్ధ భిక్షువుల కొరకు ఆరామాలు విరా విహారాలు కట్టించారట. ఆ చులదమ్మగిరి ఈ సలేశ్వరమే అని నమ్మకం ఇప్పటికీ అక్కడి కోయవాళ్లకు. కారణం అక్కడ ఇక్ష్వాకుల కాలపు కట్టడాలు ఉన్నాయి. లింగమయ్య గుడి గోడలు ఇటుకల పరిమాణం పదహారు ఇంచులు, పది ఇంచులు, మూడు ఇంచుల ఘనపరిమాణంగా ఉంటాయి. అలాంటి ఇటుకల వాడకం ఇక్ష్వాకుల కాలంలోనే ఉండేది. సుళ తెలుగులో సుల అంటారు. కాబట్టి బౌద్ధ క్షేత్రం శైవక్షేత్రంగా మార్పు చెందాక సులేశ్వరంగా చివరకు సులేశ్వరంగా మారి సలేశ్వరంగా అయింది. ఇక్ష్వాకుల నిర్మాణాలకు అదనంగా విష్ణుకుండి విష్ణుకుండనిలు క్రీస్తు శకం మూడు వందల అరవై నుంచి మూడు వందల డెబ్బై కాలం నిర్మాణాలు కూడా ఇక్కడ ఉన్నాయి. వీరి ఇటుకల పరిమాణం పది బై పది ఇంటూ పది ఇంటూ మూడు ఘనపరిమాణంలో ఉంటాయి. దిగువ గుహలోని గర్భగుడి ముఖద్వారం పైన విష్ణు కుండినలు చిహ్నంగా పూ పూలకుండిలో రూపంలో శిలాఫలకం, గంగమ్మ విగ్రహం ఉంటుంది. ద్వారం ముందర కుడి పక్కన సుమారు రెండున్నర అడుగుల ఎత్తున నల్ల సరపు మీసాల వీరభద్ర వీరభద్రుని విగ్రహం ఒకటి నాలుగు చేతుల్లో నాలుగు ఆయుధాలు ధరించి ఉంటుంది. కుడి చేతిలో గొడ్డలి, కత్తి, ఒక ఎడమ చేతిలో డమరుకం, ఎడమ చేయి కిందికి వాలి ఒక ఆయుధాన్ని పట్టుకుని ఉంది ఉంటుంది. ఈ వీరభద్రుని కింద కుడివైపున పట్టుకున్న కిరీటం లేని వినాయకుని ప్రతిమ కూడా ఉండగా ఎడమవైపున శ్రీమూర్తి ఉన్నది. ద్వారానికి ఎడమవైపున విడిగా రెండు గంగమ్మ విగ్రహాలున్నాయి. ఇవే పాత పాతవిగా కనబడుతుంటాయి. ఈ విగ్రహాలు ముందు ఒకనాటి స్థిర నివాసాన్ని సూచించే విసురు రాయి ఉంటుంది. గుడికి ఎడమవైపున గల ఆ రాతి గోడకి బ్రహ్మీ లిపిలో ఒక శాసనం చెక్కబడి ఉంటుంది. కుడివైపున గల గోడ మీద ఒక ప్రాచీన తెలుగు శాసనం కూడా ఉంది. ఈ రెండు విష్ణుకుండనే కుండినులు శాసనాలుగా తోస్తున్నాయి. వీటిని చరిత్రకారులు చదివి చదివి వివరిస్తే విష్ణుకుండనులు కుండినులు జన్మ జన్మస్థానాన్ని ఖచ్చితంగా నిర్ణయించవచ్చు అని చెప్తారు. స్థలమహత్యం అనే ఒక ప్రాచీన తెలుగు క్షేత్ర మహత్యం కావ్యాల్లో సలేశ్వరాన్ని రుద్రకుండంగా, దీనికి ఈశాన్యాన గల మల్లెల తీర్థం అనే జలపాతాన్ని విష్ణుకుండంగా, పశ్చిమాన గల లొద్ది అనగా గుండాన్ని బ్రహ్మకుండంగా పేర్కొంటారు. ఈ విష్ణుకుండ విష్ణుకుండిన రా రాజులు ఈ ప్రాంతం నుంచి ఎదిగి ఎదిగినారు కనుకనే ఈ ప్రాంతం పేరు పెట్టుకున్నారు. ఈ విషయాన్ని ప్రముఖ చరిత్రకారుడు బిఎన్ శాస్త్రి నిరూపించారు. క్రీస్తు శకం పదమూడవ శతాబ్దాంత కాలం నాటి మల్లికార్జున పండితారాధ్య చరిత్రలో శ్రీ పర్వతక్షేత్ర మహత్యంలో కూడా ఈ సలేశ్వరం విశేషాలు పాల్కురి సోమనాథుడు విశేషంగా వర్ణించబడ్డాయి. పదిహేడవ శతాబ్దంలో మహారాష్ట్రకు చెందిన ఛత్రపతి శివాజీ కూడా ఇక్కడ ఆశ్రయం పొందినట్లు స్థానిక చరిత్ర వల్ల తెలుస్తుంది. ఇక్కడ ప్రకృతిని చూస్తే చాలా అద్భుతంగా ఆనందంగా వేస్తుంది. సలేశ్వరం లోయ సుమారు రెండు కిలోమీటర్ల పొడవు నుండి మనకు అమెరికాలోని గ్రాండ్ కాన్యన్ గుర్తు చేస్తుంది. గ్రాండ్ కాన్యన్ అందాలను చాలామంది చాలామంది మెకన్నాస్ గోల్డ్ సినిమాలో చూసి ఉంటారు. సలేశ్వరంలోని తూర్పుగుట్ట పొడవున స్పష్టమైన దారులు ఉన్నాయి. అవి జంతువుల నీ నీటి కోసం వెళ్ళే మార్గాలని స్థానిక గిరిజనులు చెప్తుంటారు. పడమటి గుట్టలో ఎన్నో గుహలు ఉన్నాయి. అవన్నీ కాలానుగుణంగా ఒక్కొక్కప్పుడు ఆదిమానవులకు, ఆ తర్వాత బౌద్ధ భిక్షువులకు, ఆ పైన మునులకు, ఋషులకు స్థావరాలుగా ఉండేవని అక్కడ ఆధారాలను బట్టి తెలుస్తుంది. ప్రకృతి ప్రేమికులకు, పర్యాటకులకు, చరిత్ర పరిశోధకులకు చాలా బాగా అద్భుతంగా నచ్చే ప్రదేశం ఇది. మామూలుగా మనం తాగే నీరు ప్యూరి ప్యూరిటీ ఐదు వందల నుండి రెండు వేల వరకు ఉంటుంది. బిస్లేరి మినరల్ వాటర్లో అరవై శాతం ప్యూరిటీ ఉంటుంది. అక్కడి నుంచి తెచ్చే నీరు ల్యాబ్లో టెస్ట్ చేస్తే పదమూడు శాతం ప్యూరిటీ.
ప్యూరిటీ ఉంది అని రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్పారు. ప్రకృతి ప్రేమికులు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం ఇది. ప్రతి ఒక్కరూ చూడాల్సిన ప్రదేశం ఇది. ఇక్కడ వాటర్ ఎంత స్వచ్ఛమైనదంటే మనం మామూలుగా తాగే నీరు ప్యూరిటీ ఐదు వందల నుండి రెండు వేల వరకు ఉంటుందట ఉంటుంది. బిస్లేరీ మినరల్ వాటర్ అరవై శాతం ప్యూరిటీ మాత్రమే ఉంటుంది. అదే అక్కడ నుంచి తెచ్చిన వాటిని ల్యాబ్లో టెస్ట్ చేస్తే ఆ వాటర్ యొక్క ప్యూరిటీ పదమూడు శాతం ఉందట. అంటే ఇది ఎంత స్వచ్ఛమైన నీరో మనకు అర్థమవుతుంది. ఇలాంటి ప్రకృతి సౌందర్యం కలిగిన ప్రదేశము, అటవిక ప్రదేశాన్ని ప్రకృతి ప్రేమికులు తప్పనిగా చూడాల్సిన ప్రదేశం. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. ఈ చైత్ర చైత్ర శుద్ధ పౌర్ణమి నుంచి నాలుగు రోజులు ఇక్కడ జాతరలు జరుగుతాయి కాబట్టి జాతరలో మీరు తప్పకుండా ఈ ప్రదేశాన్ని సందర్శించవచ్చు.